Hi అండి, ఈరోజు మన వీడియోలో georgette sari collections with cut work, work blouse కాన్సెప్ట్లో శారీస్ మీ ముందుకు తీసుకొచ్చానండి. వన్ బై వన్ శారీస్ మీకు చూపిస్తాను. 4 కలర్స్ చార్ట్ వస్తుందండి. దీనిలో వర్క్ బ్లౌజెస్ కాన్సెప్ట్ వస్తుంది. శారీ మొత్తం ఫుల్ జరీ వర్క్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుందండి. ఫుల్ వీవింగ్ జార్జెట్ అండి. ఇది వర్క్ బ్లౌజ్ వస్తుంది. వర్క్ బ్లౌజ్ వస్తుందండి. దీనిలో కలర్స్ వచ్చేటప్పటికి ఈ కలర్ రాయల్ బ్లూకి లెమన్ ఎల్లో వర్క్ బ్లౌజ్ అండి. లావెండర్కి లెమన్ ఎల్లో, లక్స్ గ్రీన్ అండి. ఈ కలర్కి లెమన్ ఎల్లో, ఎల్లో కలర్కి బ్రింజాల్ కలర్ అండి. 4 కలర్స్ చార్ట్ వస్తుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. శారీస్ కాస్ట్ వచ్చేటప్పటికి ఆన్లైన్లో ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, 1200 రూపీస్ ఉంది. కానీ మన ఛానల్లో మాత్రం రీజనబుల్ ప్రైస్లోకి మేము ముందుకు తీసుకొచ్చాను. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ ఉంటుందండి. హౌస్ విజిట్ కూడా చేయొచ్చు. నేను హౌస్లోనే శారీస్ సెల్లింగ్ చేస్తూ ఉంటాను. సింగిల్ శారీ కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీస్ కాస్ట్ మనము మంచి ప్రైస్కి, రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాము. ఓన్లీ 900 రూపీస్ అండి. 900 రూపాయలు మాత్రమే each one sari cost. Single sari కూడా షిప్పింగ్ ఉంటుందండి. ఇంకొకసారి కలర్స్ చూపిస్తాను. Lavender, Lux green, lemon yellow, royal blue అండి ఈ శారీస్.